Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన వీడియో వచ్చేసి శారీస్. ఇవి టూ కట్ శారీస్. నేను మీకు టూ కట్ అంటే ఎట్లా, ఎంతవరకు ఎంతవరకు పీస్ వస్తుంది అనేది చూపిస్తాను. ఇట్లా కట్ పీసెస్ అయితే ఉంటాయి అన్నట్టు. ఇగో దీన్ని మేము ఇట్లా జాయింటింగ్ చేసినాం, పీసెస్ అన్నీ అటు ఇటు అయిపోతున్నాయి అని చెప్పేసి. మీరు మళ్ళీ మంచిగా నీట్గా జాయింట్ చేసుకోవచ్చు. శారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు, ఎలాగైనా పర్వాలేదు. నేను దీన్ని కొలుస్తున్నాను, ఎంత నుంచి ఎంతవరకు ఉంటుంది అనే దాని గురించి. ఇది ఆరు మీటర్ల నర ఉంది. ఇది క్లాత్ వచ్చేసి ఆరు మీటర్ల నర ఉంది. ఇది మనం శారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు. శారీస్కి అయితే చింగులలో వస్తుంది జాయింట్ అనేది. ఫ్రాక్స్కి అయితే ఫ్రాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్, ఒక్క చీర రెండు వందలు. ఇందులో క్లాతులు డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్స్ వేరే వేరేగా ఉన్నాయి. ఇలా ఇది క్లాత్ వేరు, ఈ క్లాత్ చేంజ్ చూసారు కదా కొంచెం.